Breaking news చూస్తున్నాం. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నగారా మోగడానికి సమయం ఆసన్నమైంది. రాష్ట్ర అసెంబ్లీలో మున్సిపల్ చట్ట సవరణ బిల్లు ఆమోదం పొందడంతో ఎన్నికల నిర్వహణకు ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయాయి. తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది మున్సిపల్ చట్టానికి కీలక సవరణలు చేస్తూ ప్రవేశపెట్టిన బిల్లుకు అసెంబ్లీ పచ్చజెండా ఊపింది. గతంలో ఓటర్ల జాబితా సవరణకు అరవై రోజుల ముందే సమాచారం ఇవ్వాలన్న నిబంధన ఉండేది. తాజా సవరణతో ఈ అరవై రోజుల గడువు నిబంధనను తొలగించారు. దీంతో ఎన్నికల ప్రక్రియను వేగంగా పూర్తి చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి లభించింది. సంక్రాంతి పండుగకు అటు ఇటుగా ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని సమాచారం. ఫిబ్రవరి రెండవ లేదా మూడవ వారంలో పోలింగ్ నిర్వహించే అవకాశం ఉంది. బడ్జెట్ సమావేశాలకు ముందే లేదా పాలనాపరమైన ఇతర ఇబ్బందులు రాకుండా ఈ లోకల్ బాడీ ఎన్నికలను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. సునీల్,
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము సన్నద్ధం కావడం జరిగింది. దీంతో పాటు ఎలక్షన్ కమిషన్ కూడా ఈరోజు మొత్తం మీద అటు అడిషనల్ కలెక్టర్లతో పాటు కలెక్టర్లు, అదేవిధంగా అధికారులతో పాటు ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ని నిర్వహించింది. ఈ వీడియో కాన్ఫరెన్స్లో చాలామంది అధికారులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే మున్సిపల్ సవరణ బిల్లు ఇటీవల కాలంలో అసెంబ్లీ శీతాకాల సమావేశంలో దాన్ని చట్టసభల్లో ఆ బిల్లు ఆమోదించిన నేపథ్యంలో ఈ సంబంధించినటువంటి విషయంలో ఇక త్వరగతిన మున్సిపల్ అదేవిధంగా కార్పొరేషన్ ఎలక్షన్స్ని కండక్ట్ చేయాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఎలక్షన్స్ కమిషన్ కూడా ఇప్పటికే అందరి అధికారులతో సమాయత్తం కావడం జరుగుతుంది. ఓటర్ల జాబితా సిద్ధం చేస్తుంది. ఫిబ్రవరి రెండో వారం లేదా మూడో వారంలో ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా విడుదలయ్యే అవకాశం ఉంది. అందుకోసము ఎలక్షన్ సంబంధించిన ప్రాసెస్ కండక్ట్ చేయడం కోసము ఈరోజు రాణి కౌముది, స్టేట్ ఎలక్షన్ కమిషన్గా ఉన్నటువంటి రాణి కౌముది ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ కలెక్టర్లతో పాటు జిల్లా కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్లు, ఆర్డీఓలతో పాటు కొంతమంది అధికారులు, ఎలక్షన్ కమిషన్ సంబంధించిన అధికారులతో పూర్తిగా ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. ఈ వీడియో కాన్ఫరెన్స్లో ఓటర్ల జాబితా సిద్ధం చేయాలి. జనవరి పన్నెండు వరకు, జనవరి పదమూడు వరకు పోలింగ్ స్టేషన్లకు సంబంధించినటువంటి అన్ని విభాగాలకు సంబంధించినటువంటి రిటర్నింగ్ అధికారుల జాబితాతో పాటు మరోవైపు అధికారుల బదిలీలకు సంబంధించిన విషయాలు, అదేవిధంగా అధికారులకు సంబంధించినటువంటి ఏర్పాట్లు, మరోవైపు బ్యాలెట్ బాక్సులకు సంబంధించిన విషయాలు, మరోవైపు ఓటర్ల తుది జాబితా, ఫోటోలతో కూడుకున్నటువంటి ఓటర్ల తుది జాబితా మొత్తం కూడా జనవరి పదహారు వరకు పూర్తిగా సిద్ధం చేయాలంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి రాణి కౌముది అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. రాబోయేటటువంటి ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అటువైపు పోలీసు అధికారులతో కూడా సమాయత్తం కావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి నేతృత్వంలో వీడియో కాన్ఫరెన్స్లో కూడా పార్టిసిపేట్ చేయడం. దీంతో మొత్తం మీద రాష్ట్రంలో మరి కాస మరికొన్ని రోజుల్లోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిసాయి. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ప్రశాంతంగా ముగిసిన నేపథ్యంలో అదే తరహాలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ మరోవైపు కార్పొరేషన్ ఎన్నికలు కూడా సజావుగా నిర్వహించాలని ఇప్పటికే అటు స్టేట్ ఎలక్షన్ కమిషనర్ రాణి కౌముది కూడా ఈరోజు అధికారులకు దిశానిర్దేశం చేయింది. అందుకోసము తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించిన విషయాలపై కూడా ఈరోజు అధికారులకు దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. రానున్నటువంటి రోజుల్లోనే ఈ బ్యాలెట్ బాక్సులకు సంబంధించిన విషయాలతో పాటు ఓటర్ల తుది జాబితా మొత్తం కూడా సిద్ధం చేయాలి. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయాలంటూ కూడా అధికారులకు, జిల్లా కలెక్టర్లకు, జిల్లా అడిషనల్ కలెక్టర్లకు, ఆర్డీఓలకు, మరోవైపు ఎలక్షన్ అధికారులకు కూడా రాణి కౌముది దిశానిర్దేశం చేయాలి. దీనికోసం ప్రాసెస్ కూడా త్వరగతిన పూర్తి చేయాలి. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలంటూ కూడా స్టేట్